మనవాళ్లే కదా అనుకున్నాం. అదే ఎక్కువ నొప్పిచ్చింది. ఎవర్నీ ఎక్కువగా నమ్మాలో, ఎవర్నీ దూరంగా ఉంచాలో మనకి ముందదే ఎవ్వరూ చెప్పరు. జీవితం నేర్పుతుంది. అది కూడా చాలా ఖరీదుగా. నమ్మకం ఎక్కువగా నమ్మేశాం. అందుకే అంత బాధ మిగిలింది. నమ్మకం అడగలేదు. అయినా నమ్మేలా చేశారు. మనసుతో చూసాం, వాళ్ళు అవసరంతో చూశారు. అప్పుడు తెలియదు, మన మంచితనం ఒకరోజు మనకే నొప్పి అవుతుందని. మాటలు వర్సెస్ చర్యలు. మాటలు ప్రేమగా ఉన్నాయి, చర్యలు మాత్రం బాధగా ఉన్నాయి. మాటలు చెప్పడం సులువు, మనసుతో ఉండడం కష్టం. నవ్వుతూ మాట్లాడిన వాళ్లే మౌనంగా గాయపరిచారు. మనకు బాధ అనిపించినప్పుడు వాళ్ళకి అది చిన్న విషయమైంది. మంచితనం, మన మంచితనమే వాళ్లకు ఆయుధమైంది. మన ఓర్పును, మన మౌనాన్ని, మన సహనాన్ని అన్నిటినీ వాడుకున్నారు. మనం చెడ్డవాళ్లు కాదు, కానీ ఎక్కువగా మంచివాళ్లమయ్యాం. మన తప్పు ఏమిటి? తప్పు వాళ్ళది కాదు, ఎక్కువ ఆశ పెట్టుకున్న మనదే. మనవాళ్లే అనుకున్నాం, అందుకే అంతగా నమ్మాం. అంత చెడ్డవాళ్లు కాదనుకున్నాం, కానీ మనకే చనకే చెడ్డగా అయింది. కొన్నిసార్లు మంచితనానికి కూడా సరిహద్దులు ఉండాలి. నిజం అర్థమైన తర్వాత బాధ తగ్గలేదు. కాని అర్థం మాత్రం వచ్చింది. ఇక ప్రతి మాట నమ్మలేం. ప్రతి నవ్వును నిజం అనుకోలేం. మనసు పెట్టే ముందు మనసు కాపాడుకోవడం కూడా నేర్చుకున్నాం. ఇప్పుడు ఎవ్వర్నీ కాదు, మనల్నే నమ్మలేకపోతున్నాం. ఇది బలహీనత కాదు,
జీవితం నేర్పిన పాఠం.
ఎందుకంటే మళ్ళీ గాయపడకూడదనేది కాదు, మళ్ళీ అలా మోసపోవద్దనేది.